అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. హైదరాబాద్లో ట్రాఫిక్ అంతకంతకు పెరుగుతూనే ఉన్నది. జనం బాగా పెరిగిండ్రు, అట్లనే ట్రాఫిక్ బాగానే పెరిగింది. ఇక ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేసుడు వేలకు వేల జీతాలు ఇచ్చి పెట్టుకున్న ట్రాఫిక్ పోలీసులతో అయితలేదని ట్రాన్స్జెండర్ల సేవలు వినియోగించుకోవాలని డిసైడ్ అయ్యిండు ముఖ్యమంత్రి సారు. ఇక సిగ్నల్ ట్రాఫిక్ డ్యూటీలు ఇప్పుడు ట్రాన్స్జెండర్లే చేయబోతాండ్రు. హైదరాబాద్లో ట్రాఫిక్ కంట్రోల్ చేసేందుకు ట్రాన్స్జెండర్లను పెడుతున్నాడు ముఖ్యమంత్రి సారు. మరి వాళ్ళు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? టౌన్ల కోసం సీఎం సార్ స్పీచ్లు వింటారా అని అనుమానపడారు. వాళ్ళకు చేతి కింద ఉండి వీళ్ళు చేదోడైతారట. వాళ్ళ కోసం సపరేట్గా డ్రెస్సులు కుట్టించి జీతభత్యాలు ఎంత ఇయ్యాలన్నది అన్ని లెక్కలు రాసుకొని రమ్మని పోలీసు పెద్ద ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండు ముఖ్యమంత్రి సారు. ఈ కథ గమ్మతే ఉన్నది. ట్రాఫిక్ పోలీసులకు హెల్పర్ల లెక్క ఉండేదందుకే కదా ఎన్నడో హోంగార్డులను తెచ్చిపెట్టిండ్రు. మళ్ళీ వాళ్ళు ఉండగా వీళ్ళెందుకని కొంతమందికి డౌట్ అనుమానాలు వస్తుండొచ్చు. ట్రాన్స్జెండర్లకు ఇట్లా పనిస్తే వాళ్ళు కూడా గౌరవంగా బతకొచ్చనే ఆలోచనతోటి వాళ్ళకు ట్రాఫిక్ డ్యూటీ అప్పచెప్పాలని సర్కారు ఆలోచన చేస్తుందట. ఆలోచన అయితే మంచిదే కానీ అసలు అమలే చక్కగా ఉండాలి. ఇక ఇప్పటి వరకు అందరు కాదు, కొంతమంది ట్రాన్స్జెండర్లు అనధికారికంగా బెదిరించి సిగ్నల్ల కాడ, ఇండ్లల్లా, పర్సనల్గా ఫంక్షన్ల కాడ పైసలు పట్టిస్తుండేటోళ్ళు. ఇప్పుడు ట్రాఫిక్ కంట్రోల్ డ్యూటీ ఇచ్చినాక అధికారికంగా బెదిరించి అడుక్కోకుంటే చాలు అని కామెంట్లు చేస్తున్నారు సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు.